Hello, yellow, it's time to move your hips. Yo, one more, some more, come on, kiss me on my lips.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే, అది మాటల్లో నా చెప్పలేక ముద్దే అడిగానే.
Oh
Okay, so మనం ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మన గెస్ట్లను పిలిచేద్దాం స్టేజ్ మీదకి.
వేస్ట్ చేయొద్దు. Yeah sure.
So let me invite Puri garu on to the stage. కుర్రాళ్ళ డైరెక్టర్ అండ్ ఈయన కూడా యూతే, జస్ట్ వాళ్ళ తమ్ముడు చెల్లి కూడా వచ్చారు ఇక్కడ చూడొచ్చు మీరు. సి
అసలు నాకు ఒక విషయం అర్థం అవదు, ఎక్కువ హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, హీరోయిన్స్కి ఫ్యాన్స్ ఉంటారు. పూరి గారి విషయంలో మాత్రం ఆయనకి ఫ్యాన్స్ ఉంటారు బోల్డంతమంది.
ఎస్
అవునా? అమ్మాయిలందరికీ Heart Attack రాబోతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళు, టీవీలో చూసేవాళ్ళు అందరికీ.
ఎస్ నితిన్ గారు, let please welcome.
ఎందుకంటే
నీకోసమే నేనంటూ ఉన్నది, నీకోసమే.
నితిన్ అనగానే నితిన్ ఆ హెయిర్ స్టైల్తో వస్తాడు అనుకున్నా. ఇక్కడ ఏంటండి మీరు అక్కడ మా హీరోయిన్ అలా వదిలేస్తారు, తొందర పిలవండి.
ఏ అవును, Hayathi darling, come on. Oh Hayathi
అసలు ఇప్పటి వరకు అదా శర్మ ఎవరో మాకు అసలు తెలియదు. మా అందరికీ తెలిసిన ఒకే ఒక అమ్మాయి హయతి.
Hayathi
Hayathi మేము ఎలా పిలుచుకుంటామండి, మా ఇష్టం.
Hayathi. Okay, so ఈ మూవీకి ఇంత బ్యూటిఫుల్ మ్యూజిక్ ఇచ్చిన all youth music director Anoop garu.
Nitin గారు అనూప్ గారు వీళ్ళ కాంబినేషన్ అనగానే అదిరిపోయే music and heart touching music. ఇంకా Heart Attack ఏ రేంజ్లో ఉంటుంది ఆ రేంజ్లో ఉంది.
ఏ ఇంత బ్యూటిఫుల్ మ్యూజిక్ కి కారణం అద్భుతమైన లిరిక్స్, రైట్? ఈ మొత్తం ఈ సినిమాలో అన్ని పాటలు కూడా చాలా బాగా రాశారు Bhaskar Bhatla sir. So please come out on stage. And ఈ మూవీలో మన వరుణ్ కి పాపం చాలా హెల్ప్ చేస్తుంది ఒక అమ్మాయి, రెండు పిల్లకలు వేసుకుని ఉంటుంది,
యాక్చువల్గా ప్రతి కాలేజీలో అలాంటి ఒక అమ్మాయి ఉంటుంది,
తేజస్వి. టోటల్ ఒక్క మాటలో చెప్పండి, Heart Attack ఏంటి? Heart Attack. నిజం చెప్పండి, మీకు సినిమాలో మూడు వేల క్యాలరీలు ఖర్చు అయ్యేది బాగా నచ్చింది కదా? ఓకే, సో మీరు ఇప్పుడు ఈ మూవీ గురించి చాలా క్వశ్చన్స్ అడగొచ్చు. మీరే మీకు ఏమేమైతే డౌట్స్ ఉన్నాయో, మీకు ఎలా అనిపించింది సినిమా?
అడగచ్చు.
ఓకే, సో ఫస్ట్ ఎవరు మాట్లాడతారు?
నితిన్ గారు హాయ్.
హాయ్ హాయ్ అండి.
First of all cinema success అయినందుకు కంగ్రాట్స్ చెప్తున్నాను.
Thank you అండి, thank you very much.
and Cinema చాలా బాగా వచ్చింది అండ్ లొకేషన్స్ అన్నీ బాగున్నాయి. మీరు చాలా హ్యాండ్సమ్గా కనిపించారు మూవీలో.
ఓకే అండి, thank you.
ఓకే Sir, మీరు పవన్ కళ్యాణ్ గారు, పూరి జగన్నాథ్ గారు కలిసి
ఈ క్వశ్చన్ నాకా తినక?
ఇద్దరికి సార్.
నేను ఎప్పుడూ రెడీ. సో ఏం చెప్పాలి మీరు చెప్పండి సార్.
ఇలాంటి కాంబినేషన్ కావాలి నీకు?
అందరికీ కావాలి సార్.
అందరికీ డన్.
Okay sir.
వీళ్ళిద్దరు ఏంటి బ్రదర్స్ అయి ఉండాలా, ఫ్రెండ్స్ అయి ఉండాలా?
ఏంటి సార్?
Sure.
ఇంత వ్యాలంటైన్ ఫీల్ పెట్టుకుని మన ఫ్యూచర్ ఫిలిమ్స్ కాకుండా Heart Attack గురించి మాట్లాడదాం. ఓకే, అండ్ మీకేమనిపించింది సినిమా చూసాక, అది మేము తెలుసుకోవాలనుకుంటున్నాం first.
What's your name?
Gayatri. Hi Nithin, నేను మిమ్మల్ని చూసినందుకు I'm really very excited. It's my one of my dream came true today and Heart అటాక్లో you really did very, చాలా బాగా చేశారు. అండ్ లైక్ మీకు ఏదైనా you know like సీన్లో మీకు you feel you felt shy అలా ఏమైనా అనిపించిందా?
షై అంటే ఇంటర్వెల్ సీన్ ఉంది కదా, ఆ కిస్ సీన్. యాక్చువల్లీ ఫస్ట్ నాకు పూరిగా నాకు స్క్రిప్ట్ చెప్పినప్పుడు అక్కడ లేదు, ఏది ఆ క్లాత్ లేదనమాట. It was like direct lip kiss అనమాట. కథ నాకు బాగా నచ్చింది. అప్పుడే సార్ నాకు కిస్ వద్దు అంటే మరి సినిమా నాతో చేరేమనుకుని నేను అప్పుడేం మాట్లాడలేదు. సో స్టార్ట్ అయ్యాక మెల్లిగా చెప్తాను అనుకున్నాను. బట్ స్టార్ట్ అయ్యాక స్లో స్లోగా అలా హింట్ తీసుకుంటా ఉంటే సార్ అన్నాడు ఇంకా మనకు ఇక్కడ మన సెన్సార్ కూడా కొంచెం కష్టం అవుతుందేమో అని చెప్తే అప్పుడు సార్ కరెక్ట్ కరెక్ట్ అని చెప్పేసి మార్చేసి అప్పటికప్పుడు క్లాత్ ఇస్తాడు. సో ఆ సీన్ కాదు లోపల కొంచెం కొంచెం ఉన్నాను, కొంచెం షైగా అలా ఉంటున్నాను ఆ సీన్ వరకు.
అండ్ మీకు ఎలా అనిపించింది లైక్ ఇన్ స్పెయిన్లో చేస్తున్నారు కదా, how you felt?
Kiss స్పెయిన్లో చేసినా ఇక్కడ చేసినా ఒకటే కదా.